రాక్షస ప్రేమ పార్ట్ 5. రోజీని తిరిగి తీసుకొచ్చినందుకు కృతజ్ఞతగా విరాజ్ని చూస్తుంది. నీ thanks నాకేం అవసరం లేదు, నాకు కావాల్సింది ఇవ్వు అన్నట్టు చూస్తాడు. ఇప్పుడు వేగ విరాజ్తో గడపాలి అన్న విషయం గుర్తురాగానే వేగ భయపడిపోతుంది. 6 గంటల క్రితం రోజీని వెతకడానికి విరాజ్ వెళ్ళిన తరువాత సరోజినీని కంగారు పడద్దు అని చెప్పి అక్కడ ఉన్న కానిస్టేబుల్ దగ్గరకు వెళ్తుంది. విరాజ్ పాపని ఖచ్చితంగా వెతికి తెచ్చే స్టామినా అతనిలో ఉందో లేదో తెలుసుకోవాలని సార్ అని పిలుస్తుంది కానిస్టేబుల్ని. అతను ఎవరో కాదు, ఇందాక ఆ అమ్మాయిల్ని తీసుకొచ్చినప్పుడు బయటకు వెళుతూ వేగాని కూడా బయటకు రమ్మని సైగ చేసిన అతను. విరాజ్ అది గమనించి అరిచేసరికి సైలెంట్గా బయటకు వెళ్ళిపోతాడు. చెప్పమ్మా అంటాడు ఆమెనే చూస్తూ. కొంచెం పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం సార్, ఇప్పటికే రోజీ పేరెంట్స్ చాలా బాధపడుతున్నారు, మన మాటలు వింటే వారి బాధ ఇంకా ఎక్కువ అవ్వచ్చు. సరే పదమ్మా అంటూ బయటకు నడిచాడు. వేగా కూడా అతని వెనకే వెళుతుంది. ఇప్పుడు చెప్పమ్మా, ఏం మాట్లాడాలి అనుకుంటున్నావు? సార్, విరాజ్ గారు పాపని వెతికి తీసుకొస్తాను అని వెళ్ళారు. ఆయన వలన అది సాధ్యపడుతుందా అనే డౌట్ వచ్చి మిమ్మల్ని అడిగాను. నువ్వు ఎటువంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదమ్మా, మా సార్ ఖచ్చితంగా తీసుకొస్తారు. Thank you sir, నా డౌట్ని క్లారిఫై చేసినందుకు. సార్, ఇందాక మీరు ఆ అమ్మాయిలను తీసుకొచ్చి విరాజ్ సార్కి అప్పగించి వెళ్ళేటప్పుడు నన్ను చూసి ఏదో సైగ చేశారు. నేను మీ సైగలు అర్థం చేసుకునేలోపు పెద్దగా అరిచారు సార్, మీరు వెళ్ళిపోయారు. ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు? మా సార్ ఎలాంటివాడు అంటే సహాయం కోసం వచ్చిన వారితో అవసరాలు తీర్చుకునే టైప్. అలా అని ఎవరినీ బలవంతం చేయడు, కానీ వాళ్ళని ఆ పనికి ఒప్పుకునే విధంగా కన్విన్స్ చేస్తాడు. ఇందాక విరాజ్ వేగాకి ఆఫర్ ఇచ్చినప్పుడు తనని ఎలా మభ్యపెట్టాడో గుర్తు తెచ్చుకుంటుంది వేగా. అతను ఎలా చెప్తాడు అంటే, నీకు చివరిగా నేనే దిక్కు, నేనే నీకు సహాయం చేయగలను అనే విధంగా ఆ అమ్మాయిల మైండ్ని డీవియేట్ చేస్తాడు. ఒకసారి ఏమైందో తెలుసా? మా సార్ ఎప్పుడూ వాళ్ళని కన్విన్స్ చేయడానికే చూస్తాడు, అంతే తప్ప బలవంతం చేయడు. అలాంటిది ఒకరోజు తాగిన మత్తలో ఒక ఆమెకి ఇష్టం లేకపోయినా దారుణంగా ఆమెను హింసించి బలవంతం చేస్తాడు. ఎందుకంటే ఆమె విరాజ్ సార్ ఆఫర్ని ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడమే కాకుండా సార్ని ఎదురించి మాట్లాడింది. ఇప్పటి వరకు తనకి ఎదురు తిరిగిన వారే లేరు. మొట్టమొదటిసారి ఆ అమ్మాయి ఎదిరించింది. తన పెళ్లి కోసం అని రూపాయి రూపాయి డబ్బులు పోగు చేసుకుంది ఆ అమ్మాయి. నగలు చేయించుకొని దుకాణం బయటకు వస్తే ఎవరో దొంగ విధవ లాక్కెళ్ళిపోయాడు. 4 రోజుల్లో పెళ్లి పెట్టుకుంది. తన జీవిత కష్టం ఆ నగలు. ఎవరైనా గమ్మున ఎలా ఉంటారు? ఆ నగల కోసం కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చి ఆమె జీవితం నాశనం చేసుకుంది.
ఆ తర్వాత విరాజ్ సార్ని ఎదురించి మాట్లాడింది నువ్వే. నాకు భయం వేసింది మిమ్మల్ని కూడా అలానే చేస్తాడేమో అని. అందుకే మా సార్ మైండ్ని నీ నుండి డైవర్ట్ చేయడానికి నేను ఆ అమ్మాయిలని తీసుకొచ్చాను. ఆ కుక్కపిల్లని వెతకడానికి వెళితే నీకోసమే వాళ్ళు కనిపించారేమో, నిన్ను కాపాడడానికే వచ్చారేమో అనిపించింది. విరాజ్ గురించిన విషయాలు విన్న తరువాత వేగా మూగబోయింది. పాపం ఆ అమ్మాయి 2 రోజుల్లో పెళ్లి పెట్టుకుని వీడి చేతిలో తన మానాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. నిజంగా ఆ అమ్మాయిలని తీసుకుని రాకపోతే నా పరిస్థితి కూడా అదే అయ్యేది. వాళ్ళు వచ్చేసరికి మైండ్ డైవర్ట్ అయ్యి రోజీ అనే ఆప్షన్ నాకిచ్చి నన్ను లొంగదీసుకోవాలని చూశాడు. ఎన్ని అనుకున్నా ప్రయోజనం లేదు. చివరికి వాడి కోరికే నెరవేరింది. రోజీని అడ్డుపెట్టుకుని నన్ను సొంతం చేసుకుంటున్నాడు. పాపని వెతికి తీసుకువచ్చిన తరువాత నా పరిస్థితి ఏంటని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది. ఏం ఆలోచిస్తున్నావు తల్లి? ఆ పాప దొరుకుతుందా అనేనా? నేను చెప్పాను కదా, మా సార్ ఖచ్చితంగా వెతికి తీసుకుని వస్తారు. ఒక్కసారి ఏదైనా కేసు సాల్వ్ చేయాలని రంగంలోకి దిగితే అది పూర్తి చేసే వరకు నిద్రాహారాలు కూడా పక్కన పెట్టేస్తాడు. తను పని పూర్తి చేయాలనుకుంటే డ్యూటీలో అంత సిన్సియర్గా ఉంటారు. అంత సిన్సియర్గా పనిచేసేటప్పుడు ఇలాంటి ఆలోచనలు ఏంటి? అతని డ్యూటీయే కదా అది కదా, మళ్ళీ అమ్మాయిలని బలవంతం చేయడం ఏంటి అని అడిగింది వేగ. అవసరమని వచ్చిన వారి దగ్గర ఏది దొరికితే అది తీసుకునే రకం. సహాయం కోరి వచ్చిన వారే కదా ఏదైనా ఇవ్వగలరు. దాన్ని ఆసరాగా తీసుకుని అతని కోరికలు నెరవేర్చుకుంటాడు. అదే ఎందుకల్లా చేస్తారని అడుగుతున్నాను సార్. ఎవరు ఎలా ఆలోచిస్తారో మనకి ఎలా తెలుస్తుంది? ఒక్కొక్కళ్ళు ఒక్కో టైప్. ఇతను ఇలాంటి టైప్. ఒక్క మాటలో మా సార్ గురించి చెప్పాలి అంటే నీచ నికృష్టుడు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. వేగ విరాట్ చేసిన ఘనకార్యాలు తెలిసిన తరువాత తన పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తూ సరోజిని వాళ్ళ దగ్గరకు వెళుతుంది. విరాజ్ రోజీ గురించి అన్ని డీటెయిల్స్ తీసుకుని ఆ పాప చదివే స్కూల్ దగ్గరికి వెళ్తాడు. వాచ్మెన్తో ఈ పాప స్కూల్ బయటకు వచ్చాక ఎటు సైడ్ వెళ్ళిందని అడుగుతాడు. నాకు తెలియదు సార్, నేను నైట్ డ్యూటీ వాచ్మెన్. పగలు వేరే అతను ఉంటాడు. అయితే వెంటనే వాడికి కాల్ చేసి రమ్మని చెప్పు అని ఆర్డర్ వేస్తాడు. వెంటనే ఆ వాచ్మెన్ మార్నింగ్ డ్యూటీలో ఉన్న అతనికి కాల్ చేసి స్కూల్కి రమ్మని చెప్తాడు. ఒక అరగంటలో వాచ్మెన్ స్కూల్ దగ్గరికి చేరుకుంటాడు. రోజీ స్కూల్ నుంచి బయటకు వచ్చిన తరువాత ఎటు సైడ్ వెళ్ళిందని అడుగుతాడు. సార్, ఆ పాప ఎప్పుడూ లెఫ్ట్ సైడ్ వెళుతుంది. ఆమెని తీసుకొచ్చే షేర్ ఆటో అతను అప్పుడప్పుడు లేటుగా వస్తాడు. ఆ పాప ఊరికే నుంచోవడం ఎందుకని నడుచుకుంటూ వెళ్ళి సందు చివర ఉంటుంది.
సరే నువ్వెళ్ళు అంటూ ఆ వాచ్మెన్ చెప్పిన రూట్లోనే వెళ్తాడు. రోజీ వెయిట్ చేసే ప్లేస్ని గమనిస్తూ చుట్టూ చూస్తాడు. ఒక పాన్ షాప్ ఉంటుంది. దాని ముందు సీసీ కెమెరా ఉండడం గమనించి వెంటనే ఆ షాప్ డోర్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి పిలిపించమని అడుగుతాడు. వెంటనే కానిస్టేబుల్ అతనికి కాల్ చేసి పిలిపిస్తాడు. సీసీ ఫుటేజ్ చెక్ చేయాలి అని చెప్పి ఆ షాప్ అతన్ని ఈవినింగ్ 4:30 to 5 మధ్యలో వీడియో ప్లే చేయమంటాడు. రోజీ ఆటో ఎక్కడం చూసి ఆ నెంబర్ని నోట్ చేయమంటాడు విరాజ్. విరాజ్ ఆ నెంబర్ ఏ సిగ్నల్ క్రాస్ చేసిందో కనుక్కోమని స్టేషన్కి కాల్ చేస్తాడు. విరాజ్ కాల్ చేయగానే హెడ్ కానిస్టేబుల్ ట్రాఫిక్ పోలీసులని కాంటాక్ట్ అయ్యి ఆటో ఏ సిగ్నల్స్ రీచ్ అయిందో చూసి చెప్పమంటారు. ఆ ఆటోని చెక్ చేసి ఏం జరిగిందో తెలుసుకునేసరికి 3 అవర్స్ పడుతుంది. ఆ ట్రాఫిక్ పోలీస్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మొత్తం విరాజ్కి చెప్పడానికి కాల్ చేస్తారు కానిస్టేబుల్స్. విరాజ్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏం జరిగిందని అడుగుతాడు. సార్, ఆ పాప ఎక్కిన ఆటో స్కూల్ దాటి వచ్చిన తర్వాత ఉన్న ఒక్క సిగ్నల్ని మాత్రమే క్రాస్ చేసింది. ఆ తర్వాత ఏ సిగ్నల్ని దాటినట్టు చూపించలేదు. ఏమైందో అని వీడియో మొత్తం చూస్తే ఒక దగ్గర ఆటో ఆగిపోయింది. ఆ డ్రైవర్ పంచర్ వేస్తున్న సమయంలో ఆ పాప కిందకి దిగి చాలాసేపు నుంచునే ఉంది. అప్పటికే ఒక కార్ వాళ్ళని గమనిస్తూ 20 మినిట్స్ అలానే ఉంటుంది. ఆటో అతను తన పని చేసుకుంటుంటే ఆ పాప నోరు మూసి కొంతమంది రౌడీలు కారులో ఎక్కించుకుని తీసుకెళ్లారు. ఆ కార్ నెంబర్ నోట్ చేసి లాస్ట్ సిగ్నల్ ఎక్కడ క్రాస్ చేసిందో చూసాము సార్. ఆ కార్ ఊరి అవతల ఉన్న లాస్ట్ సిగ్నల్ని క్రాస్ చేసింది. ఆ తర్వాత అది ఎక్కడా కనిపించలేదు. అంటే ఆ మధ్యలోనే ఎక్కడో ఉండాలి అని చెప్తాడు. ఆ కార్ లాస్ట్ లొకేషన్ నోట్ చేసుకుని వెంటనే విరాజ్ ఆ రూట్ వైపుకి జీప్ తీయమని చెప్తాడు. ఆ సిగ్నల్ని క్రాస్ చేశాక మళ్ళీ ఇంకో సిగ్నల్ రీచ్ అవ్వాలి అంటే 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. కార్ ఆ సిగ్నల్ క్రాస్ చేయలేదంటే ఈ మధ్యలోనే ఉండాలని అణువణువు గాలిస్తూ ఉంటారు. 2 గంటలు పైనే ఆ రూట్ మొత్తం గాలిస్తారు పోలీసులు. కానీ ఒక్క క్లూ కూడా దొరకదు. అందరూ నీరసపడిపోయి కూలబడతారు. కానీ విరాజ్ మాత్రం పట్టు వదలక వెతుకుతూనే ఉంటాడు. చివరికి అతని ఎనర్జీ కూడా అయిపోయింది అనగా ఒక పాడుబడిన ఇల్లు కనిపిస్తుంది. దాని ముందు ఒక కారు ఉండడం చూసి అలాంటి ఇంట్లో ఎవరు స్టే చేయరు, మేము వెతుకుతున్న కార్ అదేనేమో అనుకుంటూ వెళ్ళి చూస్తారు. విరాజ్ వాళ్ళు వెతికే కార్ అదే అయ్యేసరికి పాపని తీసుకొచ్చిన వారు ఆ ఇంట్లోనే ఉన్నారని ఫిక్స్ అవుతాడు. కోపంగా రివాల్వర్ని తీసుకొని డోర్ దడేల్మని బాది లోపలికి వెళతాడు. నలుగురు రౌడీలు మందు మంచింగ్ ముందు పెట్టుకుని తాగుతూ ఉంటారు. రేయ్, వాడు పని ఫినిష్ చేశాక మనం కానిద్దామని వెకిలిగా నవ్వుకుంటూ ఉంటారు. విరాజ్ వాళ్ళందరినీ చూసి, రేయ్ పాప ఎక్కడా? అప్పటి వరకు మత్తులో తేలిన వాళ్ళు పోలీస్ని అక్కడ చూసేసరికి చేతులు ఎత్తి మాకేం తెలియదు సార్ అంటారు. వాళ్ళు భయపడేది విరాజ్ చేతిలో గన్కి, అతనికి కాదు. పాప ఎక్కడా అని అరుస్తాడు. ఆ గది అంటూ చూపిస్తాడు వాడిలో ఒకడు.
విరాజ్ వాళ్ళ వైపే గన్ గురిపెడుతూ కానిస్టేబుల్కి కాల్ చేసి రమ్మని చెప్తూ లోపలికి వెళ్తాడు. అప్పుడే ఒక రౌడీ రోజీ మీద చెయ్యి వేయడానికి ముందుకు వెళతాడు. రోజీ భయంతో వణికిపోతూ నన్నేం చేయొద్దు అంటుంది. కానీ మాటలు పైకి రావు. భయంతో బిక్కుబిక్కుమంటుంది. వెకిలిగా నవ్వుతూ దొన్నపోతులా చూస్తూ మీదకి వెళుతుంటే విరాజ్ అతని వీపుకి గన్ గురిపెట్టి షూట్ చేస్తాడు. బుల్లెట్ తగలగానే ఆ రౌడీ అరుస్తూ నేల మీద పడిపోతాడు. అతను పడిపోయేసరికి భయపడుతూ ఉంటుంది. విరాజ్ నెమ్మదిగా ఆ పాపని చేరి చిట్టి తల్లి భయపడకు, నేను ఉన్నానుగా అని దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ రాగానే అందరికీ నాలుగు తగిలించి జీబ్లో ఎక్కించుకొని స్టేషన్కి రిటర్న్ అవుతారు. రోజీని చూడగానే వాళ్ళ తల్లిదండ్రులు ఆమెను చేరి ఏడుస్తూ ఉంటారు. విరాజ్ పాపని తీసుకొచ్చేసరికి ఎంతో సంతోషంగా ఉంటుంది వేగ. మళ్ళీ అంతలోనే ఆమె ఏం చేయాలో గుర్తొచ్చి బాధపడుతుంది. వేగాకి సైగ చేస్తూ ఇలా రా అని పిలుస్తాడు విరాజ్. ఆమె భయంగానే అతని దగ్గరకు వెళ్తుంది. ఈరోజు మూడ్ మొత్తం పోయింది, రేపు షార్ప్ 9:30కి స్టేషన్కి వచ్చేయ్ అంటూ వేగాని పాపని తీసుకుని వెళ్ళమంటాడు. ఇప్పటికీ సేఫ్, ఇప్పటికీ సేఫ్ అనుకుంటూ రోజీ దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళదాం అంకుల్ అంటుంది వేగ. రోజీ ఇప్పుడే వస్తానక్కా అని చెప్పి పరిగెత్తుకుంటూ విరాజ్ దగ్గరికి వెళ్తుంది. విరాజ్ ఆ పాపని చూసి నవ్వుతాడు. Thanks uncle అంటూ హగ్ చేసుకుంటుంది రోజీ. It's okay తల్లి, జాగ్రత్తగా ఉండాలి. ఆటో దిగడం వలన చూసావా ఎంత ప్రమాదం జరిగిందో, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అందుకే మనం ఎప్పుడూ అలర్ట్గానే ఉండాలి. సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకో అంటూ నుదుటి మీద ముద్దు పెడతాడు. అలానే అంకుల్, బాయ్ అంటుంది రోజీ. విరాజ్ నవ్వుతూ రోజీకి జాగ్రత్తలు చెప్తుంటే వేగా అతన్నే చూస్తుంటుంది. వేగా చూపు తిప్పుకోకుండా తననే చూడడం గమనించి కన్ను కొడుతూ సైడ్ స్మైల్ ఇస్తాడు విరాజ్. వేగా వెంటనే తలదించేస్తుంది. రోజీ రా వెళ్దాం అంటుంది. సరోజిని రంగయ్య విరాజ్కి నమస్కారం చేసి బయటకు కదులుతారు. ఆంటీ అంకుల్ జాగ్రత్త, ఈరోజు రోజీని స్కూల్కి పంపించకుండా జాగ్రత్తగా చూసుకోండి. నేను నైట్ మళ్ళీ వస్తాను, ఈవెంట్ ఉంది ఈరోజు. సరేమ్మా అని నువ్వు కూడా జాగ్రత్త అని ఆమెకి చెప్తారు. అలానే ఆంటీ అంటూ వేగ ఇంట్లోకి వెళ్తుంది. టైం చూస్తే మార్నింగ్ 6 అయ్యి ఉంటుంది. ఇంకో 1 అవరే టైం ఉందని హడావిడిగా రెడీ అవుతుంది. ఈవెంట్లో బిజీ అవ్వడంతో విరాజ్ గురించి మర్చిపోతుంది. నైట్ అంతా నిద్రపోనందువలన బాగా నిద్రొస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ వర్క్ వలన బలవంతంగా దాన్ని ఆపుకొని తన పని కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి నైట్ 8 అవుతుంది. అమ్మయ్య, ఈరోజు హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు అనుకొని ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిపోతుంది. మధ్యలో మెలకువ వచ్చి టైం చూస్తుంది. 9:30 అవుతుంది. అప్పుడే విరాజ్ మాటలు గుర్తు వస్తాయి. ఈరోజు 9:30కి స్టేషన్కి రమ్మన్నాడుగా, అంటే ఇప్పుడు నేను అతనితో నో నో, నాకు వాడితో అలా చెయ్యాలని లేదు.
నేనేం చేసినా అది నా భర్తతోనే. రోజీని వెతకడం అయిపోయింది, ఇక వాడితో నాకు సంబంధం లేదు అనుకుంటూ హాయిగా ముసుగు తన్ని పడుకుంది. సెల్ని మొత్తం మల్లె పువ్వులతో అలంకరించి ఫస్ట్ నైట్ రూమ్ చేసి వేగా కోసం ఎదురు చూస్తాడు విరాజ్. 9:30 దాటి 10 అవుతుంది. అయినా వేగా రాదు. లేట్ అవుతున్న కొద్దీ విరాజ్కి కోపం, అసహనం పెరుగుతూ ఉన్నాయి. రావే చెప్తాను నీ సంగతి అని కోపంగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఈ రోజుకి ఎపిసోడ్ కంప్లీట్ అయిందండి. మన వేగా పాపకి ధైర్యం ఎక్కువే. ఇప్పుడు విరాజ్ ఏం చేస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. For more updates do follow me. Story continues. మీకు రిమైనింగ్ అప్డేట్స్ కూడా రోజు మీకు నోటిఫికేషన్ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe my channel, comment, like, share. And మీరు టైమింగ్ అడుగుతున్నారు కదండి, స్టోరీ ఏ టైంకి అప్లోడ్ చేయాలి, ఎప్పుడు అప్లోడ్ చేస్తారు అని. నేను 500 సబ్స్క్రైబర్స్ అయితే ఆల్రెడీ చెప్పాను 2 అప్డేట్స్ ఇస్తానని. మీరందరూ కామెంట్ చేసిన దాన్ని బట్టి నేను ఏ టైం అనేది ఫిక్స్ అవుతానండి. ఎక్కువ మంది ఏ టైమింగ్కి అయితే అడుగుతారో ఆ టైంకి నేను స్టోరీని అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను. 2 టైమింగ్స్ చెప్పండి, మార్నింగ్, ఈవినింగ్. కుదిరితే ఆ 2 టైమింగ్స్కి కూడా ఒక్కొక్క పార్ట్ అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you so much అండి నన్ను ఆదరిస్తున్నందుకు. I'm really very happy. ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. మీ అందరూ కామెంట్స్, లైక్స్తో నన్ను ముంచేయాలి, సంతోషంలో ముంచేయాలని కోరుకుంటున్నాను. Thank you so much all.